తెలంగాణ రాష్ట్రంలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం ఇందిరానగర్ గ్రామంలో వెలసిన మహంకాళి అమ్మవారు. ఈ గ్రామం రెబ్బెన మండలంకు రెండు కిలోమీటర్లు ఆసిఫాబాద్ హైవేలో ఉంటుంది. భక్తులు నమ్మకంతో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం తల్లి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం, శ్రావణ మాసంలో అమావాస్య పౌర్ణమి అమ్మవారి గర్భగుడిలోనికి అమ్మవారు ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుందని పూజారి.
మాత్రే నమః. మన కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం ఇందిరానగర్ గ్రామంలో వెలిసిన శ్రీ కనకదుర్గాదేవి స్వయంభూ శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయ విశిష్టత మనము ఏ రూపకంగా చెప్పినా కూడా అది సరిపోదు. ఎందుకు అంటే ఈ ప్రాంతం చాలా అదృష్టం చేసుకుంది. తెలంగాణ రాష్ట్రంలో రెండో ఇద్దరు అమ్మవారు కొలువైన ఏకైక ఆలయం ఈ ఆలయం. ఇది రెండో చంద్రపూర్గా ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయం మన కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం ఇందిరానగర్ గ్రామంలో ఉంది. ఇద్దరు అమ్మవార్లు కొలువుదీరిన దేవస్థానం ఇది. ఒకటి ఒక అమ్మవారు కనకదుర్గ అమ్మవారు, రెండో అమ్మవారు మహంకాళి అమ్మవారు. మహంకాళి అమ్మవారు ఇక్కడ స్వయంభూగా పుట్టలో పుట్టింది. ఇక్కడ విశిష్టత ఏంటి అంటే అమ్మవారికి సంవత్సరంలో రెండుసార్లు ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఒకటి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి వివిధ రూపాలలో వివిధ అలంకరణలో తొమ్మిది రోజులు అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. అదేవిధంగా అదేవిధంగా మహంకాళి అమ్మవారి చైత్ర పూర్ణిమ అప్పుడు అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు జాతర నిర్వహించడం జరుగుతుంది. మూడు రోజులు చైత్ర పౌర్ణమి రోజు మా శివపార్వతుల కళ్యాణం, మరుసటి రోజు అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు ఇక్కడ జాతర నిర్వహించడం, అమ్మవారికి బలులు ఇవ్వడం, వనభోజనాలు, అన్నదానాలు, ఎన్నో పల్లకి సేవలు నిర్వహించడం జరుగుతుంది. కావున ఇంతటి మహత్యాన్ని కలిగిన ఆలయాన్ని సందర్శించండి అందరూ. అదేవిధంగా ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏమిటంటే చాంద మహంకాళి అమ్మవారు ఏ విధంగా అయితే శయన మండపంలో భూగర్భంలో పడుకొని ఉంటుందో అదే రకంగా ఇక్కడ అమ్మవారు భూగర్భంలో శయన మండపంలో పడుకొని ఉంటుంది. ఈ శ్రావణ ఆషాఢ మాసాలో రెండు మాసాలలో అమ్మవారి దగ్గర నీరు రావడం ప్రత్యేకంగా ఉంటుంది. ఆ నీరు చాలామంది తీసుకెళ్ళి తాగడం లేకుంటే ఇంట్లో వాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆలయంలో మరో ప్రత్యేకత కాలభైరవ స్వామి. కాలభైరవ స్వామికి సంబంధించిన ఆలయాలు మన దగ్గర ఇది ఒకటి మనకు కనబడుతుంది. అదేవిధంగా శనీశ్వర ఆలయం, అదేవిధంగా అరుణాచల శివాలయం కలిగిన ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. మా ఎన్నో ప్రత్యేకతలు, ఎన్నో విశిష్టత విశిష్టతలు కలిగిన ఆలయం. నేను చెప్తే అది మీకు సరిపోదు. మీరు వచ్చి ఆ అమ్మవారిని దర్శించి ఆ అనుభూతిని మీరు పొందితే మీకే తెలుస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.